పుదుచ్చేరి రాష్ట్ర స్థాయిలో జరుగుతున్న అథ్లెటిక్ పోటీల్లో యానాం క్రీడాకారులు అత్యుత్తమ ప్రతిభ కనపరిచారని Yanam school games organising secretary Pamu Satyanarayana తెలిపారు. మొత్తం పుదుచ్చేరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎనిమిది జోన్ల నుండి ఆరు వందల నలభై మంది క్రీడాకారులు పాల్గొన్నారు. వీటిల్లో భాగంగా అండర్ సెవెంటీన్ బాలికల వంద మీటర్ల విభాగంలో ద్వితీయ, నాలుగు వందల మీటర్లలో ప్రథమ స్థానం సాధించడం జరిగింది. అదేవిధంగా అండర్ నైన్టీన్ బాలుర విభాగంలో లాంగ్ జంప్లో వాబి ప్రసాద్ ప్రథమ, హై జంప్లో ప్రేమ్ రక్షిత ద్వితీయ స్థానం కైవసం చేసుకున్నారు. అదేవిధంగా పలు పోటీల్లో యానాం క్రీడాకారులు ఫైనల్కు చేరారు.
சும்மா அதே மாதிரி வருது பார்த்தீங்களா? வந்துடலாம். அழுத்து அழுத்து அப்புறம் லாஸ்ட் அழுத்து அழுத்து அழுத்து
వస్తుందా ఫస్ట్కి? చెప్పనా, అక్కడ స్లో అయిపోద్దని.
நான் சொன்ன மாதிரி சொன்னல, இவ ஃபர்ஸ்ட், அவ செகண்ட்.